టిల్లు, ఓకే ఓకే, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది.
ఏడకు పట్టుకపోతున్నావు నన్ను?
క్లబ్కి.
ఇగో సచిన్ నీ బాయ్ ఫ్రెండ్, మర్డర్ చేసింది నువ్వు, నన్ను ఎందుకు తిప్పుకుంటున్నావు నీ వెనకాల టామీ గాని లెక్క?
టామీయా?
టామీయే కదా మరి, తిప్పిన రోజు తిప్పిన కుక్క పిల్లని తిప్పుకున్నట్టు. ఇప్పుడేమో మర్డర్ కేసు ఇరికించి పాడదొబ్బినావు. ఆడోడో బ్లాక్మెయిల్ చేస్తే ఈడోడో పైసలు ఇస్తాడు అంటున్నావు. ఇటు పైసలు ఉన్న టామీ, నేను లేని టామీ, అంతే.
మరెందుకు వస్తున్నావు? వెళ్ళిపోయితే. గుర్తుపెట్టుకో, ఆ వీడియోలో నువ్వు కూడా ఉన్నావు.
నేనే ఉన్నా అక్క, నువ్వేడున్నావు? ఆ నల్ల చీరలు ఉన్నది నువ్వు కావచ్చు, కత్రినా కైఫ్ కావచ్చు, భూమికా చావ్లా కూడా కావచ్చు, కానీ అటు తవ్వుతుంది మాత్రం టిల్లుగాడే.
ఈ క్లబ్ ఓనర్ పేరు షానన్. షానన్ ఏవేవో డీల్స్ చేస్తూనే ఉంటాడు. ఈ స్వామిరారా మూవీలో యాంటిక్ దేవుడి బొమ్మలు ఉంటాయి కదా, అవంటే వాడికి పిచ్చి. నేనే చాలాసార్లు చూశాను జనాలు డబ్బులు తీసుకొని వాడి బెడ్రూమ్లోకి వెళ్ళడం,
అసలు నీకు వన్ బెడ్రూమ్లో పనేంది?
బాత్రూమ్ యూస్ చేసుకోవడానికి.
ఇప్పుడు ఈ పబ్బులో మందు తాగిన వాళ్ళ అందరూ షానన్ గాని బాత్రూంలోకి పోయి జిప్పిప్పుకొని యూనివర్స్ పోతారా చెప్పు?
టిల్లు, అందరికీ తెలుసు షానన్కి నా మీద ఇంట్రెస్ట్ ఉందని. 3-4 టైమ్స్ ట్రై కూడా చేశాడు.
ఓహో,
నేను సెట్ చేస్తాను కదా, ప్లీజ్ ట్రస్ట్ మీ. టిల్లు, అక్కడ నువ్వు అనుకున్నట్టు ఏం జరగలేదు టిల్లు.
అసలు నేనేమనుకుంటానో నీకెట్లా తెలుసు?
కట్టేసి జస్ట్ కీస్ తీసుకుందాం అనుకున్నానంతే.
వదిలేసే రాధిక, నేను నిన్నేమన్నా ఎక్స్ప్లెనేషన్ అడిగినానా ఇప్పుడు what is what అని? లేదు కదా. నేను కంప్లీట్గా నీకు సరెండర్ అయిపోయినా, నేను లీవ్ it.
At least నేను చెప్పేది వినొచ్చు కదా.
సరే చెప్పు, నన్ను అవలగానే చేయడంలా నువ్వు ఒక సాడిస్టిక్ సంతృప్తి పొందుతున్నావు, నాకు అర్థమైంది. ఓకే, అట్లనే కానిద్దాము, నో ప్రాబ్లం. నాకు కావాల్సింది కూడా నీ హ్యాపీనెస్సే. Continue please.
Okay, డబ్బులు అడగడానికి పైకి వెళ్ళాను.
వెళ్ళినావు,
డబ్బులు ఇస్తా అన్నాడు, కానీ మెల్లమెల్లగా పైకి రావడానికి ట్రై చేశాడు. ఒప్పుకున్నట్టు ఒప్పుకొని డబ్బులు తీసుకొచ్చేద్దాం అనుకున్నానంతే.
మరి చేతులు ఎందుకు కట్టినావు మంచానికి? నేను నిన్ను హోల్ హార్టెడ్గా లవ్ చేసిన రాధిక, తెలిసే అవలగాని చేస్తున్నావు నన్ను.
తెలుసు టిల్లు.
So sweet of you. Hello,
Tillu?
ఎవరు?
Yes, this is Rohit.
Okay okay Tillu, Tillu, Tillu please,
నేను హ్యాండిల్ చేయలేను Radhika.
Tillu please, Tillu మాట్లాడు please. Okay, calm down.
Rohit, you mean Radhika's boyfriend?
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
అరే ఏమైంది?
దయచేసి లైన్లో వేచి ఉండండి.
వాడు కాల్ హోల్డ్లో పెట్టేసిండు, కన్ఫ్యూజ్ అయిపోయిండు. ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ. ఒకరిని చీటింగ్ చేస్తున్నామంటే ఎట్లుండాలా? బనీన్కి తెలియకుండా డ్రాయర్ లాగేయాల.
టిల్లు అనేవాడు ఎఫ్ఐ, నాకు తెలిసి రోహిత్ అనేవాడు ఒరిజినల్ బాయ్ ఫ్రెండ్. ఈ ఎఫ్ఐని హ్యాండిల్ చేయడానికి ఒక డిటెక్టివ్ని పెట్టాడు. ఆ డిటెక్టివ్ని చంపి పాతి పెడుతుంటే నాకు దొరికారు. ఇది scheme.
Now you see me. Sorry, I got another phone call US. Software.
పర్లేదు రోహిత్ జీ, అవుతుంటాయి. కైసా చల్ రహా హై ఆప్కా company?
What is the update?
English ఎందుకులే కానీ వస్తున్నాం పైసలు తీసుకొని. ఆ వీడియో జర జాగ్రత్తగా పెట్టండి, కొత్త సినిమా టీజర్ లాగా అందరికి చూపెట్టకండి ప్లీజ్, దండం పెడతాం మీకు. పోతాం కదా ఆడికి అని తెలుస్తాయి. ఈ మొత్తం నైట్లా ఇంకో హైలైట్ ఏందో తెలుసా రాధికా నీకు? పెంట నువ్వే చేసి కోపం కూడా నువ్వే తెచ్చుకుంటున్నావు చూడు. అసలు నేను ఎప్పుడైనా నిజంగా లవ్ చేసినావు రాధికా నువ్వు? లేకపోతే నీ అవసరానికి వాడుకుంటున్నావు అంతేనా?
నీ ప్రాబ్లం ఏంటో తెలుసా టిల్లు? నువ్వు ఫస్ట్ నన్ను ఒక స్లట్లా చూడ్డం ఆపితే నీకు అర్థమవుతుంది నిన్ను లవ్ చేస్తున్నానా లేదా అని.
నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు రాధికా, నువ్వు ఏడకు పోయేది లేదు.
Tillu, you hurting me.
అసలు అట్లా ఎట్లా అంటున్నావు రాధికా నువ్వు స్లట్ అని?
Leave, leave, Tillu, you hurting me.
అసలు ఎట్లా అంటున్నావు అట్లా నువ్వు?
Fish బండ డీజే టిల్లువా? ఎవడి సొల్లుగాడు? Wow, what a beauty. Ray fish, face mist ఎవరా? ఏంటి అరెస్ట్ చేస్తున్నావు?
హరేసేం లేదు సార్, నా పేరు Tillu sir, from very good family. Actually చిన్న గొడవైంది. డిటెక్టివ్.
డిటెక్టివ్. అసలు మీకు డిటెక్టివ్లకి ఏంటని గొడవ?
రాధిక అట్లా కాదు, డిటెక్టివ్ అంటే అట్లా చెప్పలేదు
రే టిల్లు, బెదిరిస్తున్నావేంట్రా?
నేను. లేదు సార్.
అసలు ఇది తెలుసా అండి మీకు?
రాధిక, ముందన్నవే మనసులో పెట్టుకోక అవుతుంటే ప్లీజ్. రాధిక, రాధిక, ఇది రివెంజ్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ కాదు. చెప్పు రాధిక, తెలుసని చెప్పు.
రే.
ఏదా ఏనాడు
అన్నా అన్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రాధిక, రాధిక, హే రాధిక, అట్లా సైలెంట్గా ఉంటావేంది?
రా బాయ్, ఏ గుంజరా.
రాధిక చెప్పు రాధిక, నేను తెలుసని. అరే నా పోరన్నా, నా పోరి రాధిక, రాధిక, నేనేం చేసినా రాధిక, నన్ను పట్టుకపోతున్నారు వీళ్ళు.
అరే చెప్పింది రావద్దలే నడు.
అన్నా అన్నా ప్లీజ్ అన్నా, బేబీ అట్లీస్ట్ బ్రదర్ అన్నా చెప్పు బేబీ, పోనీ నైబర్స్ అని చెప్పు, ఏదో చెప్పు.
ఏ ఆగవా, ఇదేం టెన్షన్ రా బాయ్. అరే ఆ మర్డర్ కేసులో సీఐ రావుగాడు ఎంత తీసుకుంట్రా?
30 లక్షలన్నా.
30 లక్షలు. మనకెంత ఇచ్చిండు?
50,000.
50,000 ఇచ్చిండు. అరే చెప్పురానికి ఏమైనా ఇల్లీగల్ కేసులు ఉంటే వాడిని చూసుకోమని, మనకు చెప్పొద్దని చెప్పు. ఏం పిచ్చపోలు లెక్క కనబడుతున్నామా? అవునాడు.
సార్
చెప్పురా బాయ్, ఏందో
అక్కడ ఎవడో ఉన్నాడు.
ఏం కావాలి?
ఆడు కావాలి.
వీడా ఇంతోనేం పని రా బాయ్ నీకు?